Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు అయితే మంచి మటన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉంటుంది మటన్ లివర్ ఫ్రై. రోటీస్లోకైనా రైస్లోకైనా పప్పుచారు చేసుకొని సైడ్ డిష్ లెక్కనైనా చాలా బాగుంటుందండి. పక్క మీరు కూడా వీడియో మొత్తం చూసి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఓకే అండి, మనం ఎంతో టేస్టీ మటన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసే ముందు మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. లేట్ చేయకుండా మటన్ లివర్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా ఫస్ట్ ఒక ప్లేట్లోకి అయితే లివర్ అయితే తీసుకోవాలండి. మటన్ లివర్ ఇలా చిన్న సైజులో కట్ చేపించుకొని తీసుకోవాలి. అన్నీ ఈక్వల్ సైజు ఉండేటట్టు చూసుకోవాలండి. ఇవైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అలా నీట్గా వాష్ చేసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఏమేమి వేయాలో చూద్దాం. ఒకటిన్నర స్పూన్ అలా కారం వేయాలండి. కారం మీకు తగినంత చూసి స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకొని, ఒక వన్ స్పూన్ అలా అల్లం పేస్ట్ వేసుకొని మసాలా మంచిగా లివర్కి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా ఫస్టే మసాలా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా మసాలా పట్టేటట్టు కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఇక్కడైతే మనకి ఒక మూడు ఉల్లిపాయలు అయితే తీసుకోవాలండి. చిన్న సైజు మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, కొద్దిగా కలమకు, కొత్తిమీర తీసుకొని కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. అన్నీ చిన్న సైజుగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాక నెక్స్ట్ కడాయి, అడుగు మందంగా ఉన్న కడాయి అయితే తీసుకోవాలండి. ఇలా అయితేనే ఫ్రైకి చాలా బాగుంటుంది. ఆయిల్ అయితే ఒక హాఫ్ కప్ అలా ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రై కదా, ఫ్రైకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. ఇలా ఆయిల్ వేడిగా అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, ఆనియన్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు ఆనియన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఆనియన్ అయినాక మనము మసాలా అన్ని కలిపి పెట్టుకున్నాం కదా లివర్కి, ఆ లివర్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక కొద్దిగా ఆయిల్లో అలా కలపాలండి. మొత్తం ఇప్పుడే కలపొద్దు, ఒక టూ మినిట్స్ అయ్యాక మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒక టూ మినిట్స్ అయ్యాక ఇప్పుడు మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకున్నాక మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ అలా వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి లివర్ అనేది ఉడికిపోవడానికి మంచిగా ఒక హాఫ్ గ్లాస్ అలా వాటర్ అయితే వేసుకోవాలి.
ఇలా వాటర్ మొత్తం దగ్గర అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మన లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అంతా పోయి ఆయిల్ పైకి వచ్చాక కలమాకు వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్కు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుంటే లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఉడికిందో లేదో చూపిస్తానండి, చూడండి. ఇక్కడైతే లివర్ మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఓకే అండి, చూశారు కదా లివర్ ఫ్రై నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే పక్కా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వీడియోస్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లివర్ ఫ్రై అయితే రోటీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ లెక్క పెట్టుకొని తిన్నా పప్పుచారులోకి చాలా బాగుంటుంది. ఓకే అండి, మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.